Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తన. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహారవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు, అలాగే మదనపల్లి టమాటా స్టాకు ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర అయితే స్వల్పంగా తగ్గింది కాడ కలికిరిలో అయితే. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికింది. Twenty rupees to fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Eighty rupees to one twenty rupees first quality. ఇక ఈరోజు కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే నూట నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One forty rupees Kalikiri top rate. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ నిన్నైతే దిగుమతి అయితే పెరిగింది. ఈరోజు చూసుకుంటే దిగుమతి పెద్దగా మార్పు ఏం లేదు. ఇంచుమించుగా కొన్ని ఒక రెండు మూడు నాలుగు మండీలు చూసుకుంటే నిన్నటికంటే దిగుమతి పెరిగింది. ఇక ఓవరాల్గా దిగుమతి అయితే పెరిగింది. చాలా మండీలకి అయితే నిన్నలాగా వచ్చింది. ఒక మూడు నాలుగు మండీలకి అయితే నిన్నటికంటే ఒక నూరు క్రేట్లు, నూట యాభై క్రేట్లు క్రేట్లు అయితే పెరగడం జరిగింది. టోటల్గా ఈరోజు మదనపల్లి దిగుమతి అయితే పెరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.